అస్సలం అలైకుం, నమస్కారం ఫ్రెండ్స్ అందరికీ. షరాబ్ బజార్లో దేవరాజ్ జ్యువెలర్స్ షాప్లో నాకు చీటింగ్ జరిగిందండి. దిలీప్ దోకా అనే వ్యక్తి, ఆయన దేవరాజ్ జ్యువెలర్స్ ఆయన బై నాకు గత మూడు సంవత్సరాల నుంచి నాకు ఫ్రెండ్, యాజ్ ఏ ఫ్రెండ్ ఒకే తట్టలో కూర్చుని తిన్నాము, ఒకే చోట వెళ్ళినాము. ఆయన టూ టౌన్ పోలీస్ స్టేషన్ కానీ, త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ కానీ, కోస్గి పోలీస్ స్టేషన్కి కానీ అన్ని చోట్ల అతని సమస్యలు ఉంటే నన్ను పిలుచుకుపోయి ఆ, వెంట పిలుచుకుపోయి చేసుకువస్తుంటుంది ఏదైనా సమస్యలు ఉంటే. కానీ రియల్ ఎస్టేట్ చేసినామండి ఆయనతో పాటు. అండ్ ప్రతి చిన్న వాళ్ళ ఇంట్లో బర్త్డే ఉంటే కూడా వాళ్ళ ఇంట్లో బర్త్డేలో నేను ఇన్వైట్ అవుతుంటుని అందా వచ్చేసిండేది. టూ థౌజండ్ ట్వంటీ వన్లో నాది ఒక బంగారు బజార్లో ఒక షాప్ ఉందండి. అది నేను అమ్మిన అమ్మేసినాను అనమాట. అది అమ్మిన తర్వాత కొంతవరకు డబ్బు వచ్చింది. ఆ డబ్బు వచ్చిన తర్వాత నేను నా బిడ్డ కోసము
ఎంత అమ్మినారు? ఎంత డబ్బు తీసుకున్నారు?
ఆ, డబ్బు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అమౌంట్ వచ్చిందండి. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వచ్చింటే ఆ అమౌంట్ నేను పెట్టుకుని నాను నా బిడ్డ కోసం, నా కొడుకు పెండ్లి కోసము బంగారు తీసుకున్నాలని అనుకున్నానండి. తీసుకుని కా- మంచి చోట చేపిద్దామని అనుకున్నాను. అదే మా ఫ్రెండ్ దిలీప్ గారికి నేను చెప్పినాను, అన్నా ఇలా ఉంది ఇది విషయము, నేను బంగారు చేపేయాలనుకున్నాను, ఎక్కడ బాగుంటుంది అని. ఏంటికి రా అక్కడ ఇక్కడ ఏంటికి పోతావు, వేరే వాళ్ళు సెవెంటీ సెవెంటీ ఫైవ్ టచ్ చేస్తాయి, నీకు మంచి టచ్ మంచి పర్సంటేజ్తో మేము చేసి ఇస్తాము, మాకాడే ఉంది, మాకే ఇయ్యి అన్నారు. సరే అన్న అన్నాను. ఆ రోజు నేను దాదాపు యాభై వేలు తులం ఉండండి. యాభై వేలు తులం ఉంటే నేను దాదాపు ఐదు బిస్కెట్లు తీసుకున్నాను ఆయన ఆయన దగ్గర. ఆ, డబ్బులు కా- బయట తీ- ఐదు బిస్కెట్లు తీసుకుని కాసి ఆయన చేపిస్తానన్నాడు. కానీ ఆయన చేపిస్తేటప్పుడు ఏమన్నాడు, ఎప్పుడు మ్యారేజ్ అన్నారు. ఎప్పుడు మ్యారేజ్ అంటే అన్న ఇంకా టూ త్రీ ఇయర్స్ వల్ల అమ్మాయి చదువుతుండదు, ఆ అమ్మాయి చదివి అయిపోయిన తర్వాత నేను ఆ, పెళ్లి చేయాలి, అంతవరకు ఏంటికి బ్లాక్ డబ్బులు పెట్టుకుంటావు, ఇక్కడే మాకాడే ఉంది, నీకు మార్కెట్లో ఏం ప్రైజు, గ్రామ్కి ప్రైజు యాభై రూపాయల ప్రకారంగా వీక్లీకి ఇస్తారు, అదే ప్రకారంగా నీకు మేము ఇస్తాము, మనకాడే ఉంది అన్నారు. సరే అన్న అన్నాం. సరే అన్న అంటే ఇప్పుడు ఆయన ఒక కొన్ని ఒక సంవత్సరం వరకు ఇచ్చి లావాదేవీలు చేసుకున్నాడు. ఆయన తన షాప్లో తీసుకుపోయి కాసి వాళ్ళ తమ్ముడు వాళ్ళ బావ ఆయన మ్యానుఫ్యాక్చరింగ్ చేసి బెంగళూరు నుంచి తెప్పించి ఇస్తాడు, ఇతని కాడే ఉండి ఆ, ఏమన్నా ఉంది లావాదేవీలు మీరు మరసంగా పెట్టుకోండి, నేను షాప్లో ఎక్కువ నేను కూర్చోను, నేను బయట విషయాలు విషయాలు ఉంటాయి, నేను తిరుగులాడుతుంటాను, ఈ షాప్లో కానీ నువ్వు ఏదైనా లావాదేవీలు మరసంగా చేసుకున్నారు అనిన తర్వాత సరే అన్నాను. తర్వాత వాళ్ళ బావతో నాకు రాసి ఇచ్చినారండి. నేను అన్నాను, ఏంటికప్ప మీ బావతో రాసిస్తున్నారు, మీరు ఏంటికి రాసి ఇవ్వడం లేదు అంటే, మా బావ ఏం మా బావ మ్యానుఫ్యాక్చరింగ్ చేపించేసేది, మా బావ అయితే ఏమి మేమైతే ఏమి, నీకు అటువంటి ఎకు- ఎ- ఎలాంటి దోకా లేదు, మీకే ఒక నెల ముందు నీకు కావాలంటే చెప్పండి, నేను తిరిగి మీ సొమ్ము మంచి డిజైన్లు ఆ టైంలో ఉండే కొత్త డిజైన్లతో పాటు మంచి ఉన్నతమైన బంగారంతో చేపించి ఇస్తాను. సరే అన్నానండి. ఆ తర్వాత వన్ ఇయర్ వరకు మనకి లావాదేవీలు ఆయన మార్కెట్ ప్రకారంగా గ్రామ్కి యాభై రూపాయలు వా వారానికి ఇస్తూనే వచ్చినాడు. ఒక సంవత్సరం ఇచ్చినాడండి. ఒక సంవత్సరం ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం two thousand twenty two ending వరకు ఇచ్చినాడండి. ట్వంటీ త్రీ నుంచి మాకు అమౌంట్ ఇచ్చేదానికి ఇబ్బంది పెట్టినాడు. ఇబ్బంది పెడితే వాళ్ళ తమ్ముడు సురేందర్కి షాప్లోనే అడిగినానండి. అడిగితే ఏమన్నాడు, నీకు వస్తుండదు కదా, ఇస్తారు, ఒక అటు ఇటు వారం అటు ఇటు ఇస్తారులే, నీకు ఏడిపోయేది ఉంది, ఏం చేసేది ఉంది, మేము లేదా అది ఇది అన్నారండి. అది దాదాపు ఒక టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు అలాగే నడిచిందండి. ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చి చాలా ఇబ్బంది చేస్తుంటే నేను వాళ్ళకి గట్టిగా అడిగినానండి. అడిగితే ఏమన్నారు, లేదు వాళ్ళకి డబ్బులు వచ్చేది ఉంది, వాళ్ళకి పర్సంటేజ్ అమౌంట్ వాళ్ళది షేరింగ్ ప్రాపర్టీ ఉంది, దాదాపు ఏడు ఎనిమిది కోట్లు ప్రాపర్టీ ఉంది, వాళ్ళు ప్రాపర్టీ వస్తుంది, మీకు నీ సొమ్ము ఇచ్చేస్తారు, మీకు ఏంటి కంగారు పడుతున్నావు అని అంటున్నారండి. ఇప్పుడు నాకు two thousand twenty four July నెలలో నాకు చాలా ఇబ్బంది చేసి ఆయన ఇంట్లోనే కూర్చున్నాడండి. నేను గమనిస్తున్న ప్రతిరోజు మూడు సంవత్సరాల నుంచి ప్రతిరోజు పొద్దున్న గంటన్నర, సాయంత్రం గంటన్నర వాళ్ళ షాప్లోనే పోయి కూర్చుంటుంటారు. ఏంటికంటే నేను ఇంత ఇన్వెస్ట్ చేసినాను, రేపు పొద్దున నా పరిస్థితి నేను ఏం చూడలేదు చేయలేదంటే రేపు పొద్దున నా పరిస్థితి ఏదైనా అయితే ఏం చెప్పుకున్నాలంటే నేను ప్రతి రోజు గంట పొద్దున గంటన్నర సాయంత్రం గంటన్నర కూర్చుంటున్నానండి. ఇది బజార్లో ప్రతి అందరికీ తెలుసు, బజార్లో వచ్చే పోయే వాళ్ళు లావాదేవీలు చేసే వాళ్ళకి తెలుసు. ఎవరి వీక్ నాకు సురేందరే డబ్బులు ఇస్తున్నాడండి. సురేందర్ ఏం చెప్తున్నాడు, మా బావ కాడ రాపించుకో, మా బావ రాసిస్తాడు డబ్బులు, మేము ఇస్తాం కదా, మేము ఇస్తున్నాం కదా డబ్బులు నీకు అంటే ప్రీమియం బావ క్యాష్ ద్వారా ఇస్తుండే అండి షాప్లోనే, వాళ్ళు ఫోన్పే ద్వారా కూడా ఇస్తున్నారండి. కానీ మళ్ళీ ఏదైనా పార్టీస్ వస్తే వాళ్ళ నుంచి ఫోన్పే ద్వారా డైరెక్ట్ నాకు పంపిస్తుంటే అండి. అంతవరకు బాగైంది. Two thousand twenty four May నెలలో బావ బామర్ది మధ్యలో ఏం మనస్పార్థాలు వచ్చినాయో తెలీదు, కొన్ని అంగిట్లో మనస్పార్థాల ద్వారా వాళ్ళిద్దరిలో విభేదాలు వచ్చినాయి, అట్లా నాకు కనపడిందండి. అప్పటి నుంచి వాళ్ళ బావ షాప్కి ఒక రోజు రావడం, ఒక రోజు రాకపోవడము జరిగింది. ఆ టైంలో నేను సురేందర్కి అడిగినాను, ఏమయ్యా మీ బావ రావడం లేదు, మీరు చూస్తే నా అమౌంట్ నిలబెట్టేసినారు, నా కొద్ది వ్యాపారం వద్దు, నాకు డబ్బులు వచ్చేది వద్దు, నాకు నా సరుకు ఇచ్చేయండి, వాపస్ ఇచ్చాను. ఆ టైంలో అండి నేను ఇస్తూనే ఉంటే ఒక చీటీ వేసింటండి. రవి సార్ అంటే బ్యాంక్ ఆయన, ఆయన ఎక్స్పైర్డ్ అయినారు. ఆయన దగ్గర కూడా మనము అమౌంట్ తీసుకుని ఉంటే ఆ డబ్బు కూడా పెట్టుకున్నారండి. ఓవరాల్ నాకు six hundred grams five lakhs ఇప్పుడు రావాల్సిందండి. కానీ మార్కెట్ అప్పుడు నడిచేటప్పుడు అంటే two years three years back before నేను మార్కెట్లో కూడా కొంత బంగారు పెద్ద వ్యాపారస్తుల అంగట్లకి పోయి నేను అక్కడి నుంచి తెచ్చి పది ఇరవై రూపాయల లాభం మీద నేను తెచ్చి వీళ్ళకి ఇస్తుంటుంది, మళ్ళీ వాళ్ళకి వాపస్ ఇచ్చేస్తుంటుంది అండి క్యాష్. తర్వాత నాకు వీళ్ళు ఏదో డౌట్ కనపడుతుంటుంది, ఫ్రాడ్ జరిగినట్లు ఉందని వేరే వాళ్ళ డబ్బు ఏంటి కప్ప మళ్ళీ నేను రిస్క్ తీసుకునే పని బాగుండదు అని రెండు వేల ఇరవై మూడు ఆ జూన్ నెలలో వాళ్ళ దగ్గర నుంచి పది పదహైదు లక్షలు ఏమో తీసుకున్నానండి. తీసుకుని ఎవరిది వాళ్ళు బయట వేరే వాళ్ళ దగ్గర తీసుకునేది వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. కానీ నా ప్రిన్సిపల్ ఒరిజినల్ నా సొంత డబ్బులే వాళ్ళ దగ్గర పెట్టేస్తున్నానండి. అప్పటి నుంచి నాకు ఒక ఆరు నెలలు ఇచ్చినారండి జనవరి వరకు. జనవరి నుంచి నాకు two thousand four twenty four జనవరి నుంచి సతాయిస్తున్నారు. ఇది చాలా మో మోసమైందండి. నా పిల్లలకి నా అబ్బాయికి పెళ్లి చేయాలని నేను బంగారు కొన్నాను. నేను ఏ పార్టీ వ్యక్తి కాదండి, నాను ఎటువంటి వ్యక్తి కాదు. నాకు అంగబలం లేదు, కండబలం లేదు, ఏం లేదండి. నాకు నాకు ఎవరు పది మంది నేను పిలుచుకురాలేదండి చెప్పకసి రాని. ఆయన లాస్ట్ టైం ప్రెస్ మీట్ పెట్టినాడండి రాజ డిఎస్పి సార్ దగ్గర. నేను వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు ఎఫ్ఐఆర్ అయిందండి. సార్కి నేను దాదాపు ట్వంటీ డేస్ నుంచి తిరిగినానండి one town police station C S R దగ్గర. ఆ టైంలో బెంగళూరు అమ్మాయిది ఒక కేసు ఉందండి, అది ప్లస్ ఇంకొకటి గోల్డ్ కేసు నడుస్తుందండి. సార్ ఏమన్నారు, ఆగండి ఏం సమస్య తెలీదు, తర్వాత బిజీ ఉన్నామంటే ట్వంటీ డేస్ తిరిగిన తర్వాత సార్ నా విన్నపం విన్నారండి సిఎస్ఆర్ శ్రీరామ్ సార్. ఆ శ్రీరామ్ సార్ విన్న తర్వాత అండి నెక్స్ట్ రోజు ట్వంటీ డేస్ తర్వాత ఏముంది విషయం అని నేను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పిలిపించినారండి వాళ్ళకి. ఎవరికి, దేవరాజ్ జ్యువెలర్స్ ఏమయ్యా ఇట్లా విషయం కదా, ఏమి ఏం పరిస్థితి అంటే వాళ్ళు ఆ టైంలో అక్కడి నుంచి షాప్ నుంచి రాలేదండి. రాలేనప్పుడు మళ్ళీ వాళ్ళకి కానిస్టేబుల్కి పంపించి పిలిపించుకున్నారండి. పిలిపించుకుంటే వచ్చి వాళ్ళు నానా హంగామాలు చేసినారు సిఎస్ఆర్ ముందు. మాకు సంబంధం లేదు, మాకు ఎటువంటి అటాచ్మెంట్ లేదు దీని గురించి. అటాచ్మెంట్ లేదంటే ఎలా అండి? ఇప్పుడు షాప్లో కూర్చోపెట్టింది మీరే, షాప్లో రాపిచ్చి ఇచ్చింది మీరే, మళ్ళీ ఆయన తరపు తీరిపోయిన తర్వాత మాకు సంబంధం లేదంటే ఎలా అండి? ఏమన్నా నేను వేరే షాప్లో ఇచ్చినానా? వినేరు చలో, నా ఆయన నాకు ఏమైనా ఫ్రెండా? లేదు. నాకు ఆయన ఏమన్నా మాకు ఆధునిక వారసుడు, ఆధునికి సంబంధించిన వ్యక్తి కాదు. ఎటువంటి ఆయన నాకు టచ్ లేదండి, నాకు దిలీప్ గారే టచ్. ఆయన ఏం చేసినారు, నా two thousand twenty four June నెలకి నాకు ఇబ్బంది పెడితే నేను సార్ వన్ టౌన్ సిఎస్ఆర్ దగ్గర పోయిన తర్వాత సిఎస్ఆర్ విన్నారండి, నా బాధ అంతా విన్నారు. వినిన తర్వాత ఏం విషయం ఇది అని పిలిపించినారు. వాళ్ళకి పిలిపిస్తే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని అడిగినారు. అడిగితే సిఎస్ఆర్ ఏమయ్యా ఇది ఏం విషయము, మీరు ఇద్దరి మధ్యలో జరిగిన విషయం, మీరు రెండు మూడు రోజులు ఆగి ఏదైనా సమస్య పరిష్కారం చేసుకోండి అన్నారు సిఎస్ఆర్ శ్రీరామ్ సార్. లేదండి మాకు సంబంధమే లేదు, మాకు సంబంధం లేదు, అటు ఇటు అలా ఇలా అని చెప్తున్నారండి. సరే సంబంధం లేదంటే ఎలా అండి, ఇప్పుడు ఆయన దగ్గర ఎవిడెన్స్ ఉండదు. ఏం ఎవిడెన్స్ ఉంది అంటే నా దగ్గర దిలీప్కి తెలిసినట్ల బంగారు ఇచ్చినట్ల కూడా ప్రూఫ్స్ ఉన్నాయండి. ఆడియో రికార్డింగ్స్ కూడా ఉన్నాయి. అది కూడా మీకు వినిపించడంటే వినిపిస్తాను. సును ఆడియో కాల్స్ దాదాపు అరవై నుంచి డెబ్బై audio calls and recording calls ఉన్నాయండి. దాదాపు వాళ్ళ family members four to five members మాట్లాడిన వాళ్ళు ఆ, దాదాపు అరవై డెబ్బై ఆడియో కాల్స్, రికార్డింగ్ కాల్స్ ఉన్నాయి. కొన్ని వీడియో కాల్స్ కూడా ఉన్నట్లు ఉండదు. అది కూడా నేను ఆ, బయట పెడతానండి. ఇంకొక విషయం ఏమంటే, ఇప్పుడు మాకి తెలీదు మాకి తెలీదు అన్నప్పుడు వాళ్ళ అన్న మొత్తంగా దిలీప్ మహారాజ్కి, దేవరాజ్ మహారాజ్కి, వాళ్ళ షాప్లో ఉన్న అంత- ప్రతి ఒక్కరికి తెలుసండి ఈ విషయం. రెండు వేల ఇరవై మూడులో నేను వాట్సాప్ ద్వారా వాళ్ళ అన్న విమల్కి ఒక లెటర్ పెట్టినానండి. నాకు ఇంత ఇంత రావాలా దిలీప్ మహారాజ్ దోకా, దిలీప్ దోకా అండ్ జీజు నికేష్కి, వాళ్ళ బావకి మేము జీజు అంటుంటామండి. జీజుకి జీజు అంటే రెండు పె- జీజు అంటే పెట్టినామండి. ఇంత రావాలా అమౌంట్, ఇంత ఇంత అంటే రెండు వేల ఇరవై మూడులో అది కూడా వాళ్ళు చూసుకున్నారండి. వాట్సాప్ కూడా బ్లూటిక్ ఉంది, విత్ ఆడియోలో కూడా వాళ్ళు ఒప్పుకున్నట్లు కూడా ఉందండి, అవును మాకు తెలుసు అని. కానీ ఇప్పుడు ఏమో ఏమో ఆయన తీరిపోయిన తర్వాత మొత్తం మమ్మల్ని ఆ, ముంచాలని చూస్తున్నారు. మేము సాధారణమైన వ్యక్తి అండి, నేను ఏ రాజకీయం వరకు కాదు. నాకు ఏ ఆ, చట్టం మీద నమ్మకం ఉంది, డిపార్ట్మెంట్ మీద నమ్మకం ఉంది. ఆధునిక పె- పెద్ద ప్రజలు, పెద్ద నాయకులు వాళ్ళు అంద- ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళని కానండి, వాళ్ళ మీద అందరి మీద నాకు నమ్మకం ఉంది. ఇది నాకు మోసం జరిగితే మా పరిస్థితి ఏం కావాలండి? నా పిల్లల పరిస్థితి ఏం కావాలా? మేము ఏ రూపాయి రూపాయి జమ చేసి మేము కష్టపడి రియల్ ఎస్టేట్లో కానీ, నా నాది బియ్యం అంగడి అండి, అది కానీ నేను కొంతవరకు ప్రాపర్టీ అమ్మింది అది కానీ అవన్నీ జమ చేసి నేను తీసుకున్న సమ్ముకి ఇలా మోసం చేస్తే ఎలా అండి? ఆ? నాకు మీ చట్టం మీద సార్ ఇంకొకటి సీఎం ఆయన సిఎస్ఆర్కి ఏం మాట్లాడుకున్నాడు, ఏం లావాదేవీలు తీసుకున్నాడో, ఆ, రోషన్ అనే వ్యక్తి ఆ, ఇది అది అన్నారండి. ఏం న- ఈరోజు శుక్రవారము, నేను ఖురాన్ మీద చేయి పెట్టి చెప్పు అంటే చెప్పేదానికి సిద్ధంగా అండి. మస్జిద్లో నిలబడి చెప్పేదానికి కూడా సిద్ధంగా. శ్రీ- శ్రీరామ్ సార్ రాయలసీమలో ఒక మంచి ఆఫీసర్, అంత చేసి వచ్చి మన ఆదోనికి సర్వీస్ మా ప్రజలకి వస్తున్నారు, వచ్చినారు వాళ్ళు అంటే మేము సంతోషిస్తాము, సంతోషించాలండి. కానీ కొన్ని మీడియాస్ ఆయన మీద ఇంత ఈ విధంగా ఈ విధంగా ఇర- ఏదో ఇరవై లక్షలు తీ- అది ఇది అని ఆ, చూపిన పాయింట్ అవుట్ చేసి ఇంత లావాదేవీలు తీసుకున్నాడు, అది తీసుకున్నాడు అని చెప్తే అది మంచిది కాదండి. ఇంత మంచి సర్వీస్ చేసే ఆయన ప్రజలకి జనాల్లో మోసం చేసే జనాల గుండెల్లో రా రైళ్లు పరిగెత్తుతున్నాయండి. కానీ మంచోళ్ళకి ఉత్సాహంగా ఉంది, మాకు న్యాయం జరుగుతుందండి. మేము ఆ రోజు సిఎస్ఆర్ దగ్గర పోయిన తర్వాత ఆయన మాకు సపోర్ట్, భరోసా, న్యాయం ఉండదు, న్యాయం చేస్తాము, న్యాయం ఉంటే ఖచ్చితంగా న్యాయం చేస్తామంటే మేము ఈ రోజు ఈడ నిలబడినామండి. లేకుంటే మేము ఆ రోజు ఏమో పరిస్థితి అయ్యే పరిస్థితి అయిపోతుంటుంది. మేము సిఎస్ఆర్ మీద చెప్పింది అబండాలు, లేవాదేవీలు ఉన్నాయి, ఏ బంద్ అది గన్నెత్తి చూపించాడే, బెల్ట్ తీసాడు. నేను అక్కడే ప్రత్యేక సాక్షి అండి. ఎటువంటి సంఘటన అక్కడ జరగలేదండి. వీటి నేను ముందరే ఉన్నాను. ఏదో సార్ లైసు కూర్చున్న తర్వాత గన్ తీసుకుని పక్కన టేబుల్ మీద పెట్టిండొచ్చు, కానీ తీసి చూపించాడే, ఇస్తావా సస్తావా అవన్నీ ఏమేం లేదండి. సో అన్నీ అబద్ధమే. ఈ సిఎస్ఆర్ మీద హండ్రెడ్ పర్సెంట్ చెప్పినంత అబద్ధమే దిలీప్ దోకా గారు. నేను ఒక విషయం ఆదోని ప్రజలకు అంటున్నానండి, మనకి ఒక మంచి ఆఫీసర్ ఉన్నారండి, సిన్సియర్, నిజంగా ఆయన నాకు దేవుడి నుంచి ఒక దూతగా మాదిరిగా నాకు వచ్చినాడండి. లేకుంటే నాకు న్యాయం అనేది నాకు ఎక్కడ కనపడలేకుంటుండండి. ఆ దానిలో నేను ఎవరికి చెప్పుకున్నాలంటే నాకు మా రిలీజియన్స్లో నేను స్వయంగా పోయి చెప్పుకుంటే కూడా నాకు సిగ్గు చేటు అనిపిస్తుందండి. అటువంటి సందర్భంలో ఆయన వచ్చి నాకు ధైర్యం ఇచ్చాడే, న్యాయం కోసం నిలబడతానన్నాడే, నన్ను పోరాడుతున్నాడు. కానీ ఆయన పైన అలా అలిగేషన్స్ చేసేది రాంగ్ అయింది అండి, ఇది చాలా వరకు రాంగ్. దయచేసి నేను ఎస్పీ సార్ కానీ, మన డిఐజీ సార్కి కానీ, మన రాజకీయ నాయకులు పెద్దలకి కూడా కానీ అందరికీ నమస్కారం, చేతి నమస్కారం అండి. నా దయచేసి మన ఎస్పీ సార్ అని కానీ, డిఐజీ సార్ కానీ, ఆదోన్లో ప్రతి రాజకీయ నాయకుడు పెద్దలు ఉన్నారు, వాళ్ళు కూడా మీరు నాకు సపోర్ట్ చేయాలండి. లే న్యాయం ఉండండి, నాకు సపోర్ట్ అనేది కాదు, న్యాయం న్యాయం మీద నిలబడండి. నాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు దిలీప్ అనే వ్యక్తి. ఆయన నేను ప్రతి రెండు మూడు తూర్లు ఆయన పోయి నేను అడిగినానండి, నువ్వు ఎక్కడ పోతావు పో, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో, నేను చూసుకుంటాను. రెండోది మళ్ళీ ఆయన నువ్వు నా అంగడి కాడ పోతే అర్ధ కేజీ బంగారం దొంగతనం అయిందని ఉంది చూడు, నా నువ్వు పోయిన తర్వాత అర్ధ కేజీ దొంగ అర్ధ కేజీ బంగారం దొంగతనం అయిందంటూ చెప్తున్నాడండి. అది కూడా ఐడియా కాల్స్ ఉన్నాయండి. నాకే ఆయనకు నుంచి ప్రాణహాని ఉందండి. నాకు ఎటువంటి ఏ పైన ప్రాబ్లం అయితే నాకు ముఖ్యంగా వాళ్ళే అండి, వాళ్ళ ఫ్యామిలీ ద్వారా నాకు ప్రాణహానిగా కనపడుతుంది. ఇంకొక విషయం అండి, రెండు వేల గత నెలలో ఒక వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసేటప్పుడు నా మీద రేపిస్ట్ కేసు పెట్టిస్తాను, రాయలసీమ పై కొట్టాలి పై కొట్టాల వాళ్ళకి ముప్పై నలభై వేలు ఇచ్చి రేపిస్ట్ కేసులు పెడతాను అని నా మీద బండాలు మోపాడండి. అది కూడా నా నా కాడ ఎవిడెన్స్ లేదండి. ముందరున్న వ్యక్తికి కాల్ చేసేటప్పుడు స్పీకర్ ఆన్ పెట్టి ఆయన మాట్లాడితే ఆ విధంగా చెప్పినాడండి. కానీ ఆ కాల్ డేటా ఆ రోజు తీస్తే కూడా క్లారిటీ వచ్చేస్తుంది. చాలా నాకు మోసం చేయాలంటున్నారు, నాకు చాలా ఊర్లో నిన్ను నన్ను ఉండకూడదు అన్నట్లు ఆ విధంగా నన్ను టార్చర్ పెడుతున్నారు.
వేరే వేరే వాళ్ళతో చెప్పించి పంపించి నాకు చాలా ప్రాబ్లం ఉందండి. దయచేసి సార్ పార్థసారథి సార్, మీరు తమరు మా ఆదోనికి ఎమ్మెల్యే సార్, మీరు మన కర్నూలు జిల్లా ఎస్పీ సార్, డిఐజీ సార్, పెద్దలందరికీ నేను ఒకే ఒక విన్నపం, నాకు న్యాయం చేయండి. నేను ఒక సాధారణ వ్యక్తి, నా ఎటువంటి నాకు రాజకీయ బలం లేదు.
వన్ టౌన్లో సిఎస్ఆర్ ఏమన్నారు?
సిఎస్ఆర్ వన్ టౌన్లో సిఎస్ఆర్ శ్రీరామ్ సార్, ఆయన నేను న్యాయం ఉండాలండి, న్యాయం చేస్తాను నేను ఖచ్చితంగా. మీకు న్యాయం ఉంటే ఖచ్చితంగా న్యాయం చేస్తాను.
ఎన్ని నెలలు అయింది కంప్లైంట్ ఇచ్చి కూడా?
కంప్లైంట్ ఇచ్చి దాదాపు ఇరవై ఐదు రోజులు అయింది, న్యాయం జరగలేదండి.
మళ్ళీ ఇంతవరకు న్యాయం జరగలేదా?
ఎఫ్ఐఆర్ చేసినారు, అది ఏమో ఏం లేదో కానీ కొంతవరకు పెండింగ్ ఉందండి. నా నాకు శ్రీరామ్ సార్తో నాకు ఖచ్చితంగా అయి వాళ్ళు చేస్తారు, వాళ్ళు అన్ వాళ్ళు ఎంతవరకు చేసేది ఉంది బెస్ట్ ఆఫ్ the level చేస్తారు. డిఎస్పీ సార్ దగ్గర పోయి కూడా మా విన్నపం చేసుకున్నానండి. డిఎస్పీ సార్ కూడా మాకు సపోర్ట్ ఇచ్చినారు. ఎస్పీ సార్ దగ్గర సార్ దగ్గర పోయి కూడా నేను ఇచ్చినానండి. ఎస్పీ సార్ కూడా వాళ్ళు మా అర్జీ తీసుకుని సరే సరే మీ ఆఫీసర్లకి మేము రెఫర్ చేస్తామన్నారండి. దయచేసి అందరు కలిసి నాకి నాకు నా డబ్బు ఆరు వందల గ్రాము బంగారము, ఐదు లక్షల క్యాష్ నాకు ఇప్పియండి. దాదాపు జనవరి నుంచి వాళ్ళు నాకు ఇచ్చే డబ్బు ఇవ్వడం లేదు. ఆ రోజు నుంచి నాకు సతాయిస్తున్నారు. దాదాపు ఆ లెక్కలు వేస్తే మా హజార్ లెక్కలు వేస్తే కాదు, అది కూడా లక్షల్లో అవుతుందండి. కానీ నేను అది అడగడం లేదండి. నాకు ఆదోని ప్రజలకి నేను ఒకే విన్నపం చేస్తున్నాను, దిలీప్ మహారాజ్ అనే వ్యక్తి అనే నేను చాలా నమ్మున్నాను ఆయనకి, చాలా ఒక అన్న కన్నా ఎక్కువ నమ్మున్నాను. కానీ ఇంత మోసం చేస్తారంటే నాకు తెలియదండి. చాలా మోసం చేస్తున్నారు. ఆయన బావ దగ్గర తీసుకున్నాడు, ఆయన తీసుకున్నాడు మాకు తెలియదండి. ఆయన ద్వారా నేను పోయినాను. బావ అసలు బావ సంబంధమే లేదు మాకు. ఆయన ఆయన ద్వారా మేము పోయినామండి. ఆ షాప్లో దిలీప్ మహారాజ్ ద్వారా మేము పోయినామండి.
మీ పేరు సార్?
నా పేరు రోషన్ జమీరు. నేను ఇది ప్రెస్ మీట్ పెట్టడం కావా ఏమన్నాగా అంటే, గత ఇరవై రోజుల కింద ఆయన డిఎస్పీ సార్ దగ్గర పోయి కలిసి ఒక యాభై మంది వాళ్ళే వాళ్ళు పని చేసే వాళ్ళు, గుమాస్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళని పిలుచుకుపోయి చేస్తున్నాడండి. కానీ నేను నాకు నాకు ఎవరు బంగ వెనకాల లేరు జనాలు. నేను ఒక వ్యక్తి, నేను ఎవరు చెప్పుకుంటే జనాలు వస్తారో రాదో అని నాకు ఒక భయం ఉందండి. ఆయన ఆయన అంటే అంత భయపడుతున్నారండి జనాల్లో. అది ఏమో ఏం లేదో ఆయన పరిస్థితి. నేను ఈరోజు ఏమని ఏమన్నా కానీ నేను ముందు వచ్చి చెప్తున్నాను. ఆదంలో మన పెద్దలు, పెద్ద రాజకీయ నాయకులు, పెద్దలందరూ కలిసి నాకు న్యాయం చేయాలని భరో భరోసా ఉందండి. అండ్ డిపార్ట్మెంట్కి కూడా భరోసా ఉంది. నాకు ఈ చట్టం మీద hundred and ten hundred percent నమ్మకం ఉందండి.
మీ పేరు, మీ హోదా?
మా నా పేరు రోషన్ జమీర్ అండి. నేను బియ్యం వ్యాపారం ప్లస్ నన్ను రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేసుకుంటాను. ఈ రెండు నా వృత్తి అండి.
ఎక్కడ ఏరియా?
ఏరియా వచ్చి మన హవనపేట అండి, ఆదోని అండి.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్ళకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.